శ్రీవేంకటేశ్వర దివ్యచరిత్రలో తొమ్మిదవ భాగం శ్రీ భగవద్ రామానుజులు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ భగవద్ రామానుజుల వారు దేశం నలుమూలలా తిరుగుతూ ఎన్నో వైష్ణవాలయాల్ని ఉద్ధరించారు. అదే ప్రకారం తిరుమలలో అర్చనాది ఆలయ కార్యక్రమాల్ని వైఖానస ఆగమ సంప్రదాయ పద్ధతుల్లో కొనసాగించారు. ఆయన తన నూట ఇరవై సంవత్సరాల జీవితంలో మూడుసార్లు తిరుమల విచ్చేశారు. తిరుపతిలో అలిపిరి దగ్గర గురువైన తిరుమల నంబి వద్ద ఒక సంవత్సర కాలం రామాయణ రహస్యాల్ని తెలుసుకున్నారు. రామానుజులు మోకాళ్లతో కొండపైకి ఎక్కారని ప్రతీతి. వక్షస్థల లక్ష్మితో వెలుగొందే స్వామివారు సాక్షాత్తు విష్ణువేనని నిరూపించారు. ఒక బంగారు లక్ష్మీ ప్రతిమను శుక్ల ద్వాదశి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో శుక్రవారం నాడు స్వామి వక్షంపై అలంకరింపజేశారు. అందువల్ల శుక్రవారాభిషేకం ప్రసిద్ధిలోకి వచ్చింది. స్వామివారి అభిషేకానికి పాప వినాశ తీర్థం కానీ, ఆకాశగంగా తీర్థం కానీ, బంగారు బావి తీర్థం కానీ ఉపయోగించాలని కూడా కట్టడి చేశారు. ఆసేతు సీతాచలం భక్తులందరూ సేవించుకునే పుణ్యక్షేత్రం తిరుమల. ఈ తిరుమల క్షేత్ర మహత్యాన్ని ఆళ్వారులు, వాగ్గేయకారులు, హరిదాసులు, మహాకవులు తమ తమ రచనల్లో కీర్తించి తరించారు. వాళ్ళల్లో అన్నమయ్య, పురందాసు, తరిగొండ వెంగమాంబ, త్యాగయ్య ప్రసిద్ధులు. ఇక్కడి ప్రతి అణువు పవిత్రం. ఇక్కడి వృక్షాలు కూడా పూర్వజన్మలో మునులని, తపస్సంపన్నులని విశ్వాసముంది. వీళ్ళందరూ శ్రీవారిని స్తుతించే వాళ్ళే. లక్షలాది భక్తులు స్వామిని సేవించుకొని తలనీలాలు, హుండీలో మొక్కులు చెల్లించి తిరిగి తమ స్వగృహాలకు వెళతారు. తెలుగువారి ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వరుడు, కొంగు బంగారం శ్రీ మహాలక్ష్మి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.